కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ కన్నా లక్ష్మీనారాయణ గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 2014లో గుంటూరులో ఈ ట్రస్ట్ ప్రారంభం
సైడ్ అంత మీడియా మొత్తం ఇటే ఉంది.
జరిగింది. 2014 నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలని ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నిర్వహిస్తూ వస్తున్నాము. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కువ మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకి ఉపకార వేతనాలని ఇస్తూ వస్తున్నాము.
నా వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి. వెళ్ళిపో దండ నువ్వే వెనక్కి జరగాలి.
ముఖ్య అతిథి రామనారాయణ రెడ్డి గారికి, కన్నా లక్ష్మీనారాయణ గారికి గజమాలతో సత్కారం చేస్తున్నారు.
వెనక్కి జరగాల. Okay sir, okay sir, okay sir, వచ్చింది. Okay sir, okay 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 sir. ఆయన నాకెళ్ళి చూస్తున్నా అంటే ఓకే చెప్పని అర్థం.
తర్వాత విద్యార్థి Chaluvadi Yajnasai, ZP high school, Bhrugubanda.
Okay sir.
Chaluvadi Yajnasri, ZP high school, Bhrugubanda.
ఎంతసేపు చెప్తారా మీరు? ఓకే చెప్పరు.
సోదరులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా సత్తెనపల్లి నియోజకవర్గం నుండి వివిధ గ్రామాల నుండి నా ఆహ్వానం మేరకు ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మాస్టారు సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు 2013లో ఆ రోజు పురంధరేశ్వరి కేంద్ర మంత్రి గారి చేతుల మీదుగా ట్రస్ట్ ప్రారంభం చేసి అప్పటి నుంచి కూడా ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించాం.
అనేక మెడికల్ క్యాంప్స్ కానీ, పేదలకి నీళ్లు డిస్ట్రిబ్యూషన్ కానీ, వాటర్ డిస్ట్రిబ్యూషన్ కానీ, మార్చురీ బాక్సులు డిస్ట్రిబ్యూషన్ కానీ, జనరల్ హాస్పిటల్కి ఒక అంబులెన్స్ విషయంలో కానీ, అట్లా అనేక కార్యక్రమాలు ఈ స్కాలర్షిప్స్తో పాటు ట్రస్ట్ నిర్వహించింది. ప్రతి కార్యక్రమం కూడా ఒక పండగ వాతావరణంలో మరి మనం జరుపుకున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు కూడా ఈ 24, 25 సంవత్సరాలకి, 23, 24, 24, 24, 25 సంవత్సరానికి మరి స్కాలర్షిప్ కూడా ఫంక్షన్స్ కూడా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సపోర్టుతో మరి ఈరోజు ఇక్కడ సత్తెనపల్లిలో మనం నిర్వహించుకుంటున్నాం. మరి అనేక రకాలైనటువంటి ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు ఇక ముందు ముందు కూడా అనేక కార్యక్రమాలు ఈ ట్రస్ట్ నుంచి నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు కన్నా లక్ష్మీనారాయణ గారికి. వారి
అందరికి కూడా నేను మనవి చేసేది పిల్లలకే కాదు, పిల్లల తల్లిదండ్రులకు కూడా. బిడ్డల్ని చదివిద్దాం, బాగా చదివిద్దాం, మంచి విద్యావంతులను చేద్దాం, ప్రతిభావంతులను చేద్దాం. అవసరమైతే వాళ్ళని ఇంకా ఉన్నతమైన విద్యాలయాలకు పంపిద్దాం. అయితే అది ఒక వయసు వచ్చాక అసలు వాళ్ళకి మెంటల్ మెచ్యూరిటీ రాకుండా మీరు తీసుకుపోయి స్కూల్లో వేసేస్తే ఏం చదువుతారు వాళ్ళు? ఎల్కేజీకే హాస్టల్లో వేస్తారు. వాడు మంచినీళ్ళు అడగాలా తెలియదు, వాడు భోంచేయాలా తెలియదు, టిఫిన్ పెట్టమని అడగాల తెలియని పరిస్థితులు ఎల్కేజీల్లో హాస్టల్స్, బోర్డింగ్స్, రెసిడెన్షియల్ స్కూల్స్. కొంచెం మనం కూడా విద్యలో మార్పు తీసుకొచ్చుకోవాలి. అందుకని ఇవాళ బహుశా నేను చెప్పిన వీటన్నిటినీ అర్థం చేసుకుని దాన్ని గుర్తించినటువంటి వ్యక్తిగా ఇవాళ మా కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రభుత్వ స్కూళ్ళలో పిల్లలకి, ప్రతిభావంతులకి ఆయన ఇవాళ ప్రోత్సాహకాన్ని ఇస్తున్నారంటే నిజంగా నేను మాటల్లో చెప్తున్నాను, ఆయన చేతల్లో చేసి చూపిస్తున్నాను. ఇది మనకు కావాల్సింది. కాబట్టి ప్రభుత్వ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలు తెలివి లేని వాళ్ళు కాదు, ప్రోత్సహించదగిన వాళ్ళు కాదు. అన్ని రకాల ప్రోత్సాహాలు వాళ్ళకు కూడా కావాలి.
వాళ్ళు కూడా ప్రతిభావంతులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. రేపు అందరూ ఈ స్కూల్స్లో వాళ్ళు ఈ కార్పొరేట్ స్కూల్స్లో చదివి ఉద్యోగాలకు డాక్టర్లు, ఇంజనీర్లు మరొకటి అయితే వాళ్ళు కార్పొరేట్ వ్యాపారం వైపే ఉంటుంది వాళ్ళ ఆలోచన. ఈ జనంలో నుంచి చదివి వచ్చిన వాళ్ళైతే మాత్రం సమాజం గురించి ఆలోచిస్తారు. ఇవాళ సమాజం ముఖ్యం. అందరం కార్పొరేట్ ఉద్యోగాలు ఉంటాయా మనకి? అందరం పెద్ద పెద్ద కంపెనీలకు వెళ్ళిపోతే ఇక్కడ మనల్ని చూసేది ఎవరు? కాబట్టి సమాజానికి ఉపయోగపడే విద్యను అందించేటువంటి ప్రభుత్వ స్కూల్స్లో మన బిడ్డల్ని చదివించడం మొదలు పెడదాం. తర్వాత వాళ్ళు పెరిగే కొంది, అవసరమయ్యే కొంది కార్పొరేట్ సెటప్లో తీసుకెళ్దాం. కాబట్టి నేను ఈరోజు నిజంగా చాలా సంతోషం, ప్రభుత్వ స్కూల్స్లో చదివినటువంటి వాళ్ళకి వాళ్ళ స్కాలర్షిప్లు ఇవ్వడం ఆనవాయితీగా పెట్టుకొని కన్నా రంగయ్య గారి కీర్తిశేషులు వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ కుటుంబం, కన్నా గారి కుటుంబం వాళ్ళ ముందుకొచ్చి ఇంతమంది బిడ్డలకి ఈ స్కాలర్షిప్లు ఇచ్చే దాంట్లో మరి నన్ను కూడా భాగస్వామ్యం చేశారు. నాకు తోచిన కొద్ది మాటలు చెప్పాను, దీన్ని అమలు చేయమని మీకు చెప్పట్లేదు. కాబట్టి మంచి అంటే తీసుకోండి, ఇందులో మంచి లేకుంటే వదిలేయండి, పర్లేదు. కాబట్టి అందరూ కూడా మంచి ఆలోచనతో రండి. ఈ ప్రభుత్వ స్కూల్స్లో ఉన్న బిడ్డలకి స్కాలర్షిప్స్ ఇవ్వడం అనేది ఒక ప్రోత్సాహం. ఈ ప్రోత్సాహకం ఎందుకంటే వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుంది. నెక్స్ట్ వాళ్ళ నెక్స్ట్ లెవెల్ ఇంటర్మీడియట్ కూడా ఇంతకన్నా ప్రతిభావంతులు కావాలి వాళ్ళు. ఆ తర్వాత సమ్ కోర్సెస్కి వెళ్తారు లేదా గ్రాడ్యుయేషన్కి వెళ్తారు. ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రోత్సాహకాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఈ సమావేశాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. సత్తెనపల్లిలో మేము ప్రోత్సాహం అందుకున్నాం, మా భవిష్యత్తు ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చెప్పి ఇవాళ అవార్డు, ఈ స్కాలర్షిప్ తీసుకునే ప్రతి ఒక్కరూ గుర్తించి మంచి భవిష్యత్తుకి మీరందరూ వెళ్ళాలని, మీరందరూ కూడా మంచి క్రీడా రంగంలో ఇవాళ మన దేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేటువంటి క్రీడాకారులుగా మీరందరూ రావాలి. అదేవిధంగా మంచి విజ్ఞానవంతులై ఈ దేశానికి ఉపయోగపడే విజ్ఞాన భాండాగారాన్ని ఈ దేశానికి రేపటి తరానికి అందించే వ్యక్తులుగా మీరందరూ రావాలని చెప్పి పెద్దలు లక్ష్మీనారాయణ గారు చేసేటువంటి ఈ కృషిలో నేను కూడా భాగస్వామిని మీ అందరి ముందు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఇటువైపు అంతా మా రాజకీయ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ ఉన్నారు. కానీ ఇది ప్రత్యేకంగా ఒక కార్యక్రమంగా రూపొందించారు కాబట్టి నేను అంతవరకే పరిమితం అవుతాను. మరొకసారి డాక్టర్ గారితో కానీ కన్నా గారితో కానీ రాజకీయంగా వచ్చినప్పుడు రాజకీయ ఉపన్యాసాలు మరి గుంటూరు జిల్లాలో ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అలాగే ఎన్డీఏ కూటమి గురించి మరిన్ని కార్యక్రమాల గురించి మేము ముందు చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి మాత్రం ఈరోజు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై ఇటాలియన్ కాదు కానీ ఇది మనసులు కలిసిన ఒక అభ్యుదయవాదానికి ఇది ఒక ప్రతీక అని చెప్పి చెప్పక తప్పదు. అనేక సందర్భాల్లో కలుస్తూ ఉంటాం రాజకీయాల్లో. మరి ఎప్పుడు కలుస్తామో ఎప్పుడు విడిపోతామో క్షణాల్లో జరిగిపోతూ ఉంటాయి. కానీ 2 దశాబ్దాల రాజకీయ జీవితం, స్నేహంతో కూడుకున్నటువంటి జీవితం, కలిసిమెలిసి ఇవాళ ఉన్నామని అంటే మరి అది ఇద్దరి యొక్క మనోభావాలు గుర్తెరిగినటువంటి సోదర ప్రేమ, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఇచ్చినటువంటి చొరవ మాకు ఈ అవకాశం కలిగింది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చే ముందు గుంటూరు నుంచి బయలుదేరి పక్కన ఉన్నటువంటి మరొక నియోజకవర్గంలో కోల్లూరు విజయ వీరన ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం. అక్కడ ఆలయాన్ని సందర్శించడం, పూజ గావించుకోవడం, గురు పూర్ణిమ రోజు ఆశీస్సులు తీసుకునే అవకాశం కలిగింది. తిరిగి ఇక్కడికి వచ్చాం. మరి అంతకు మించినటువంటి గురువుల్ని, గురు పూజ అందుకున్నటువంటి విద్యార్థుల్ని కంటితో చూడటం అనేది ఇవాళ మా అందరికి కూడా సంతోషం అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇవాళ విద్యార్థులకి ఏదో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక స్కాలర్షిప్ ఇవ్వడం అంటే వాళ్ళ ప్రతిభకే స్కాలర్షిప్ కాదు, వాళ్ళ భవిష్యత్తుకి ఒక భరోసా, దానికి ఒక ప్రోత్సాహం. ఈనాడు ఇంతటి ప్రతిభావంతులైన విద్యార్థులు కాబట్టి వాళ్ళకి ప్రోత్సాహం స్కాలర్షిప్ ద్వారా ఈ చారిటబుల్ ట్రస్ట్ అందిస్తూ ఉందంటే వాళ్ళు భవిష్యత్తులో మరిన్ని లక్ష్యాలు సాధించాలి, మరింత గొప్పవాళ్ళు కావాలి, ఈ దేశానికి విజ్ఞానవంతులైనటువంటి విజ్ఞాన భాండాగారాన్ని మీరు ఈ దేశానికి అందించాలనేదే ఇవాళ ఈ చారిటబుల్ ట్రస్ట్ పెద్దల యొక్క ఆలోచన, ఆ విధానం అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ప్రభుత్వ పాఠశాలల్లో ఎవరుంటారండి ఇవాళ? అందరూ కార్పొరేట్ స్కూళ్ళకి వెళ్తామనే వాళ్ళే. నేను నా కంటితో చూశాను, మా ప్రాంతాల్లో అనేక మంది వస్తారు. వాళ్ళు చిన్న చిన్న వ్యవసాయదారులు, రైతులు, ఎకరా 2 ఎకరాలు వ్యవసాయం చేసుకునేవాళ్ళు. కొంతమంది అయితే మెట్ట ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. వర్షం పడితేనే వాళ్ళకి వ్యవసాయం. ఇప్పటికీ ఆ పరిస్థితులు ఉన్న ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఏమడుగుతారంటే మమ్మల్ని, నారాయణ కాలేజీలో సీట్ ఇప్పించండి మా అబ్బాయికి అమ్మాయికి, లేకుంటే రత్నం కాలేజీలు ఇప్పించండి, లేకుంటే చైతన్య కాలేజీలు ఇప్పించండి అని అడుగుతారు. వాళ్ళ ఫీజులు మీరు ఎలా కడతారయ్యా, ఎందుకు వచ్చిన బాధ ఇది, ప్రభుత్వ స్కూళ్ళల్లో చేర్చండి బాగుంటుందని అంటే వినరు. అంటే ఒక ఆలోచన వచ్చేసింది ప్రజల్లో, ఒక ఆలోచన వచ్చింది, కేవలం కార్పొరేట్ స్కూళ్ళల్లోనే 50,000, 60,000, 1,00,000 రూపాయలు కట్టి చదివిస్తేనే నా బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉందనేటువంటి వాదనలోకి వాళ్ళ సమాజం నెట్టబడుతుంది. కానీ ఆలోచన చేయండి. నేను మున్సిపల్ స్కూల్లో చదివి, ఎలిమెంటరీ స్కూల్లో చదివి పైకి వచ్చాను. బహుశా ఈ వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది ప్రభుత్వ ఎలిమెంటరీ స్కూల్లో, హై స్కూల్స్లోనూ, మున్సిపల్ స్కూళ్ళల్లోనూ చదివి వచ్చిన వాళ్ళమే. అంతేగాని మేమంతా కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివి వచ్చిన వాళ్ళం కాదు. ఇప్పటికీ 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూస్తే సామాన్య రైతు కుటుంబాల్లో పుట్టిన వాళ్ళం మేమంతా. ఒకవేళ కాలానుగుణంగా ఇవాళ ఆస్తులు పెరిగి, లేకుంటే మా భూములు విలువలు పెరిగి మేము ఆస్తుపరులు అయి ఉంటామే తప్ప ఏ పరిస్థితుల్లో కూడా ఇవాళ కేవలం కార్పొరేట్ విద్యకే ప్రాధాన్యతనివ్వాలనేటువంటి మనస్తత్వం ముఖ్యంగా తల్లిదండ్రులు మానుకోవాలి. నేను కార్పొరేట్ స్కూళ్ళకి పోతాను సార్, ఫైనల్ డే ఫంక్షన్స్కి చాలా వాటికి నన్ను కాలేజీ డేస్కి పిలుస్తారు. పిలిస్తే అక్కడ నేను చెప్పేది ఒకటే, ముందు ఎలిమెంటరీ స్కూల్లో చదవండి, హై స్కూల్ వరకు ప్రభుత్వ స్కూల్లో చదవండి, తర్వాత కావాలంటే పోండి. కానీ ఒప్పుకోరు. బస్సులో ఎక్కితేనే, ఆ బ్యాగ్ మొయ్యలేక ఆ బిడ్డ ఎత్తుకొని పోతేనే వాడికి చదువు వచ్చినట్లు లెక్క. ఇది మన మనస్తత్వం, ఇవాళ మనస్తత్వం. రెండవ విషయం, స్కూల్ అయిపోయిన తర్వాత లేదంటే కాలేజీ అయిపోయిన తర్వాత 4 గంటలకు అయిపోతే 4:30కి మళ్ళీ పుస్తకం ఇస్తారు వాళ్ళ చేతికి. బట్టి పట్టాలి, చదవాలి, మళ్ళీ ఎదురుగా మాట్లాడుకోవాలి. నాకు తెలుసు కొంతమంది స్టూడెంట్స్ నవ్వుకుంటున్నారు వెనక కూడా. ఏంటంటే
శ్రీకాంత్ అన్న కొద్దిగా పైగా.